star మాలో రాత్రి ఏడు గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ chinni. అయితే రీసెంట్గా ఈ సీరియల్లో జనరేషన్ అంతా చేంజ్ చేయడంతో సీరియల్ స్టోరీ లైన్ మొత్తం మారిపోయింది. ఇక ఈ న్యూ స్టోరీ లైన్లో భాగంగా న్యూ యాక్టర్స్ ఎంట్రీతో పాటు గతంలో ఈ సీరియల్లో ఉన్న యాక్టర్స్ అంతా ఈ సీరియల్ నుండి క్విట్ అయ్యారు. అలా చిన్ని సీరియల్లో మెయిన్ లీడ్గా ఉన్న బాలరాజు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న విరిన్ శ్రీనివాస్ కూడా ఈ సీరియల్ నుండి క్విట్ అయినట్లుగా షేర్ చేశారు. దానితో ఇకపై బాలరాజు క్యారెక్టర్ సీరియల్లో కనిపించదు అనుకున్నారు అంతా. కానీ ఇప్పుడిక రీసెంట్గా రాబోయే ఎపిసోడ్స్లో సీరియల్లోకి బాలరాజు క్యారెక్టర్ రీఎంట్రీ ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇకపై బాలరాజు క్యారెక్టర్లో విరిన్కి బదులుగా మరొక యాక్టర్ నటించనున్నారు. ఇకపై బాలరాజు క్యారెక్టర్లో కనిపించే యాక్టర్ పేరు విజయరెడ్డి. విజయ్ telugu యాక్టర్. తన సుందరి సీరియల్తో పాటు మరికొన్ని సీరియల్స్లో యాక్ట్ చేశారు. తరువాత ఇప్పుడిక చిన్ని సీరియల్లో బాలరాజు క్యారెక్టర్లో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. మరి సీరియల్లో బాలరాజు క్యారెక్టర్ రీఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే బాలరాజు క్యారెక్టర్ నుండి విరిన్ శ్రీనివాస్ తప్పుకోవడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.